Welcome to our channel. ప్రస్తుతం శివాజీ గారు మాట్లాడిన మాటలు కేవలం మాటలుగా చూస్తే పర్వాలేదు, కానీ అది పెనుదుమారానికి దారితీసే విధంగా ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ అయ్యి ప్రస్తుతం జరుగుతున్న సిచ్యువేషన్కి కారణమయ్యారు. అయితే ప్రస్తుతం దాని గురించి, ఆ టాపిక్ గురించి మనతో మాట్లాడడానికి ఫైర్ బ్రాండ్ ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడే కృష్ణకుమారి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో శివాజీ గారి మాటలు యాదృచ్ఛికంగా వచ్చినాయో లేకపోతే ఆ పదాలు వాడటం అనేది తప్పైనప్పటికీ కూడా ఇది చిలికి చిలికి గాలివాన అయిపోయింది. ఇప్పుడు ఎవరిని కంట్రోల్ చేద్దామన్నా కానీ ఎవరికి చెప్పలేని సిచ్యువేషన్ కూడా ఏర్పడిపోయింది. ఇప్పుడు ఎలా చూడాలండి ఈ టాపిక్ ఆగుతుందా అసలు?
ఇది మంచికి చేసినా చెడుకు చేసినా శివాజీ కామెంట్స్ ఇవాళ సొసైటీలో ఒక చర్చకి దారితీసింది. ఇప్పుడు అతను నేను మాట్లాడిన రెండు మాటలు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేను మాట్లాడను అని చెప్పి నేను మాట్లాడిన వ్యాఖ్యలకి కట్టుబడి ఉన్నాను అని చెప్పాడు. అలాగే మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత మాట మార్చాడు. ఏమనంటే నేను ఇంకా మంచే చెప్పను, నేను ఎవ్వరికీ మంచి చెడులు చెప్పను అని చెప్పి ఆయన నేను ఇట్లాంటి ఇలాంటి విషయాల పట్ల, మహిళల విషయాల పట్ల నేను మాట్లాడను అని చెప్పి అక్కడ ఒక లెటర్ రాసి ఇచ్చొచ్చాడు. అంటే లెటర్ రాసి ఇవ్వకపోతే కేసు అవుతుంది, అందుకని భయపడి రాసి ఇచ్చాడు తప్పితే అతను నమ్మి రాసివ్వల. ఆ రోజు ఆ ఈవెంట్లో మాట్లాడింది కూడా అతను ఏదో అనుకోకుండా యథాలాపంగా మాట్లాడింది కాదు. అతని సినిమా రిలీజ్ అవబోతుంది, ఆ ఆ సినిమా దృష్టిలో దృష్టితో ప్రమోషన్ కోసం ఎక్కువ మందిని ఆకర్షించడం కోసం అదొక ప్రమోషనల్ యాక్టివిటీ కింద మాట్లాడాడు.
ప్రమోషన్స్లో భాగం.
బహుశా అతను కూడా ఇంత దుమారం అవుతుంది అని అనుకుని ఉండడు. సరే, ఆ వ్యాఖ్యల్ని వ్యతిరేకిస్తూ నాలాంటి వాళ్ళు మాట్లాడారు, ఝాన్సీ, ఇలా రకరకాలు చాలామంది మాట్లాడారు. ఇది ఇది ఒక రకంగా ఒక డైలాగ్ వార్ లాగా ఎవరికి వాళ్ళు వాళ్ళని నిరూపించుకోవటానికి, ఎవరు చేసేది కరెక్టు అని సొసైటీ ముందు ఒప్పించుకోవటం కోసం, ఎవరి మార్కెట్ని వాళ్ళు పెంచుకోవటం కోసమే ఈ ఈ వ్యవహారం మొత్తాన్ని వాడుకున్నారు అనిపిస్తుంది. అటు అనసూయ చూసినా ఇటు శివాజీ చూసినా, ఇవాళ మీడియా కూడా ఇదేదో శివాజీకి అనసూయకి మధ్యలో ఫైట్ లాగా చేశారు. ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య ఫైట్ కానే కాదు, వ్యక్తిగతం చేసేశారు.
వ్యక్తిగతం చేసేసారు.
ఇదేదో అంతా ఇప్పుడు మేమేమన్నా శివాజీని వ్యతిరేకించాము అంటే అనసూయని సపోర్ట్ చేసినట్టు అని మాట్లాడుతున్నారు. లేదు, అనసూయని తిట్టే వాళ్ళందరూ కూడా శివాజీ వ్యాఖ్యల్ని సమర్థించారన్నట్టు కాదు. కానీ వీటన్నిటికీ మధ్యలో వీటన్ని ఇవి ఇవి రెండు విషయం వీళ్ళిద్దరూ కాకుండా అసలు వాస్తవం ఒకటి ఉంది. అదేంటి ఆ వాస్తవం ఏంటి అని మనం మాట్లాడుకుంటే, వస్త్రధారణ గురించి ఆయన ఎందుకు అంతలా చెప్పాడు అంటే ఒకటే, మనకి మీరు మంచి బట్టలు వేసుకోండి అమ్మా, లేదంటే మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు అని చెప్పాడు.
అంతవరకు ఓకే.
ఆ ఇక్కడే అసలు పాయింట్ ఉంది. ఎవరి వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు?
సాటి ఆడవాళ్ళ వల్ల కాదు కదా, మన మన ఇంట్లో పెరిగే కుక్కల వల్ల కాదు కదా, మన ఇంటి దగ్గర ఉన్న చెట్ల వల్ల కాదు కదా, చెట్ల మీద ఉన్న పక్షుల వల్ల కాదు కదా. ఎవరి వల్ల ఇబ్బంది పడతారు? అబ్బాయిల వల్ల ఇబ్బంది పడతారు. అబ్బాయిల వల్ల ఇబ్బంది పడే విషయాన్ని ఈయనకై ఈయన ఒక అమ్మాయి బట్టలు సరిగా వేసుకోకపోతే ఆ అమ్మాయిని అబ్బాయిలు ఏడిపిస్తారు,
చూసే దృష్టి మారిపోతుంది కదా,
దృష్టి మారిపోతుంది అనేది ఈయన దృష్టి మారటం కాదు, వాళ్ళ లోపల ఉన్న దృష్టి బయటకు వస్తుంది అని చెప్పాడు.
సారాంశం. పైశాచికత్వాన్ని మీరు రెచ్చగొడుతున్నారు అన్నట్ట.
ఆహా, ఆయన అనేది ఏంటంటే మీరు ఇట్లాంటి బట్టలు వేసుకుంటే కనుక మీరు ఇబ్బందులు పాలవుతారు అంటే, నేను నేను అదే శివాజీకి స్ట్రైట్ క్వశ్చన్, ఎవరి వల్ల? అబ్బాయిల వల్లే కదా. లేదు అంటే మన టేబులో ఫ్యానో కుర్చీయో వీటి వల్ల రాదు కదా, అబ్బాయిల వల్లే కదా. అంటే అబ్బాయిల్లో నిద్రాణంగా ఉన్న కోరికలు నిద్రలేస్తాయి, అమ్మాయిల్ని ఏడిపించవచ్చు. ఎందుకు అంటే మనం ఈ మా ఈ మాట చెప్పొచ్చు, మీరే మమ్మల్ని రెచ్చగొట్టారు అనే మాట చెప్పి తప్పించుకోవచ్చు అనే ఉద్దేశంతో శివాజీ మాట్లాడాడు. దీనిని మనము ఎంతవరకు సపోర్ట్ చేయగలుగుతాం? ఈయనే కాకుండా గరికపాటి నరసింహారావు కూడా ఇలాగే మాట్లాడాడు. యాభై ఏళ్ల వాడిని నేనే ఆగలేకపోతున్నాను, ఇరవై ఏళ్ల పిల్లలు ఎట్లా ఆగుతారు అని చెప్తున్నాడు.
ఉపన్యాసంలో భాగంగానే
ఉపన్యాసంలో భాగంగా చెప్పాడు. ఉపన్యాసంలో భాగంగా చెప్పినా, ఇలా ఇంటర్వ్యూలో చెప్పినా, అలా ఈవెంట్లో చెప్పినా, ఎక్కడ చెప్పినా ఇది ఎయిర్లోకి వెళ్ళిపోయింది,
మాట జారితే తీసుకోలేము.
తీసుకోలేము. మాట అనేసాం, చెప్పేశాం, నీ అభిప్రాయం. ఇప్పుడు నువ్వు నమ్మకపోతే నువ్వు ఎందుకు చెప్తావు? ఇదేమన్నా అరుగుల మీద సొల్లు కబుర్లా, వీళ్ళు ఇలా అన్నారు వాళ్ళు అలా అన్నారు అని చెప్పి మనం ఏమన్నా పోస్ట్ మ్యాన్లమా, వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు అని చెప్పటానికి, పోస్ట్ చేయటానికి? మీరు ఆయన ఒక ప్రవచనకారుడిగా, ఈయన ఒక సినిమా యాక్టర్గా వీళ్ళు మాట్లాడుతున్నారు అంటే మీరు నమ్మితేనే కదా మాట్లాడతారు. మీరు నమ్మేదాని వెనక సత్యం లేదు అని చెప్పదలుచుకున్నా నేను. అబ్బాయిలు వాళ్ళ వికారానికి అమ్మాయిల వస్త్రధారణే కారణము అని చెప్పటం అనేది కరెక్ట్ కాదు. ఇది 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 ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాలి. పైగా అత్యాచారాలు జరగటానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ వదిలిపెట్టేసి ఆడవాళ్ళదే ఆడవాళ్ళ బట్టలే కారణము అని చెప్పి మాట్లాడటం అంటే, పైగా ఈయన దేని నేను ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అనే దానికి ఒక జస్టిఫికేషన్ ఇచ్చుకున్నాడు శివాజీ. ఏంటది? నిధి అగర్వాల్ విషయం జరిగింది కదా, అది చూసి నేను చెలించిపోయి, ఆ తర్వాత వెంటనే సమంతకు జరిగింది కదా, అందుకని నేను చెలించిపోయి ఇలా మాట్లాడుతున్నాను అని చెప్పాడు. అలా చెలించిపోతే నువ్వు చెప్పాల్సిన మాట ఏంటి? నీ ఆలోచన విధానం సరిగా ఉంటే, నువ్వు పాపులారిటీ కోరుకోకుండా వాస్తవమే మాట్లాడాలి అనుకుంటే నువ్వు మాట్లాడాల్సింది ఏంటి? అలా లే ఆడవాళ్ళు బయటకు వస్తే ఇలా కాట్ల కుక్కల్లాగా, చొంగగార్చుకునే కుక్కల్లాగా మీరు వాళ్ళ మీద పడిపోతే ఎట్లా? ఇది పడిపోవడం కరెక్ట్ కాదు, ఒక మనిషికి లక్షణం కాదు అది. ఇప్పుడు స్త్రీ సమానత్వము ఇవన్నిటి దాకా కూడా వెళ్ళక్కర్లా. ఒక మనిషి ఒక మనిషిని ఇట్లా చేయొచ్చా? ఒక మగ మనిషినైనా ఇంకో మగ మనిషిని చేయొచ్చా? ఒక ఆడ మనిషిని ఇంకో ఆడ మనిషిని చేయొచ్చా?
పాయింటే కదా,
చేయకూడదు కదా. ఇది కదా మనం మాట్లాడుకోవాల్సింది. అరే మనము మనుషులమి, ఆలోచించగలిగిన శక్తి ఉన్న మనుషులమి, మనం మనుషులు మనుషులుగా ఉండాలి.
విచక్షణ కోల్పోతున్నాం అంటారా?
విచక్షణ కోల్పోతున్నాము, విచక్షణ కోల్పోకూడదు, సంయమనం పాటించాలి.
అసలు ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పడే అంశం మనకేమైనా కనిపిస్తుందండి? లేకపోతే ఇది ఇంకా కొనసాగింపుగా ఎంతవరకు వెళ్ళిపోతుందండి?
ఇది ఆగదు. ఇప్పుడు ఇప్పుడు డిస్కషన్ నడుస్తూనే ఉంటుంది. ఎక్కడి వరకు జరగాలంటే నా ఉద్దేశం కూడా, అసలు ఒక మనిషి నా హక్కు అనేదానికి ఎంత చట్టబద్ధత ఉంది అనేదాకా వెళ్ళాలి. ఇది
కానీ ఆయన సారీ చెప్పినప్పటికీ కూడా జరుగుతుందంటే ఏమైనా ఉందా?
సారీ విషయం కాదు ఇక్కడ. అది అసలు శివాజీ సారీ ఎవడికి కావాలి? ఆయన ఇంత పెద్ద చర్చని పెట్టాడు ప్రజల ముందు. ప్రజలు కూడా ninety percent ninety five percent Shivaji మాటలు కరెక్టు కరెక్టు అంటున్నారు. మనం ఎంత జనాలు ఎవరూ బాధపడొద్దు, కానీ అది తప్పైనప్పటికీ కూడా, అది తర్కానికి నిలబడింది అయినప్పటికీ కూడా శివాజీ మాటలు మీకు ఎందుకు అంత నచ్చుతున్నాయి? నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి ఎందుకు నచ్చుతున్నాయి? లేదు అనుకుంటే ఒకరు మెజారిటీ వైపు మనం ఉండటం కరెక్ట్ అనుకుంటున్నారా? మనకు సేఫ్టీ ఉంటుంది మెజారిటీ వైపు ఉంటే సేఫ్టీ అనుకుంటున్నారా? ఇప్పుడు నాకు అందుకే ఇక్కడ ఒక మాట గుర్తొస్తుంది, మంచి అన్నది మాల అయితే నేను మాలనవుతానని చెప్పి అన్నట్లు ఎంతమంది ఎన్నన్నా మాట్లాడనివ్వండి, ఎంత పర్సంటేజ్లన్నా మాన రానివ్వండి, నేను చెప్పాలనుకున్నది మట్టుకు ఖచ్చితంగా నేను నాలాంటి వాళ్ళు చెప్పి తీరుతారు. నేను ఒక్కదాన్నే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఇవాళ బయటకు వచ్చి మాట్లాడుతున్న వాళ్ళు. మేము మాట్లాడతాం, ఏం మాట్లాడతాం, ఎందుకు మాట్లాడతాం? ఇవాళ మన దగ్గర చట్టం అనేది ఒకటి ఉంది. యానిమల్ సినిమాల లాగా చట్టం లేకుండా లేదు. యానిమల్ సినిమా మొత్తం మీద మీరు చూడండి, ఒక పోలీసు ఉండడు, ఒక కోర్టు ఉండదు, ఒక పోలీస్ స్టేషన్ ఉండదు, ఒక చట్టం ఉండదు. వాడు ఏం చేయదలుచుకుంటే అది చేస్తా చేస్తా వెళ్తాడు.
ఫ్రీ హ్యాండ్
ఫ్రీ, అంతే, ఫ్రీ బర్డ్ లాగా చేసుకుంటా వెళ్తాడు. ఇవాళ సొసైటీలో అలా కుదురుతుందా మీరు చెప్పండి?
ఇంపాసిబుల్ అండి.
ఇంపాసిబుల్ కదా. ఇప్పుడు నేను నాకేదన్నా ఒక లాభం జరుగుతుంది అని నేను చట్టం వద్దు అనుకుంటే ఆ ఉచ్చులో నేనే పడతాను తర్వాత. అందుకని చట్టం అనేది మనకు ఒకటి ఉంది. ప్రతి పౌరుడు చట్టబద్ధంగా వ్యవహరించాలి, చట్టబద్ధంగా ఆలోచించాలి, చట్టబద్ధమైన పనులే చెయ్యాలి అని మనం పెట్టుకున్నాం. లేకపోతే శిక్షార్హులని పెట్టుకున్నాం.
మరి దీన్ని కాదంటే ఎట్లా?
సో ఒక చిన్న ప్రశ్న అండి, సమాజంలో చెడు పెరిగిపోవడానికి చెడ్డోళ్ళు మాట్లాడడం వల్ల కాదు, మంచోడు నోరిప్పకపోవడం వల్ల అంటారు. మీరేమంటారు?
Hundred percent hundred percent Shivaji లాంటి అర్ధసత్యాలతో ఉన్న మనిషి మాట్లాడి ఇవాళ సమాజం మొత్తం మద్దతు నాకు ఉంది అని చెప్పి ఎవరైనా అనుకుంటే అది చాలా పొరపాటు. శివాజీ మాట్లాడింది అమ్మాయిలు సరిగా డ్రెస్ వేసుకోకపోతే అబ్బాయిలు దగ్గర నుంచి మీకు ఇబ్బంది వస్తుంది అని చెప్పాడు. ఇది కరెక్టా? రోడ్డు పైన ఒక అమ్మాయి వెళ్తూ ఉంటుంది, ఒక అబ్బాయి శివాజీ చెప్పాడు కదా అని చెప్పి వెళ్ళి ఆ అమ్మాయిని ఏదైనా ముట్టుకుని కానీ కామెంట్ చేసి కానీ లేకపోతే ఏ రకంగా ఇబ్బంది పెడితే చట్టం వచ్చేస్తుంది అక్కడికి. అమ్మాయి కంప్లైంట్ చేస్తే చట్టం వస్తే అరెస్ట్ చేసి లోపల పెడితే శివాజీ వస్తాడా? శివాజీ వస్తాడా? నేను ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్ తల్లిదండ్రులకి ఈ వీళ్ళలో ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్లో పెళ్లి కాని వాళ్ళు ఉండొచ్చు, పెళ్ళైన వాళ్ళు ఉండొచ్చు, తండ్రులు ఉండొచ్చు, తాతలు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. మీ అందరికీ నేను ఇదే సూటి ప్రశ్న వేస్తున్నా, ఎందుకు మగపిల్లలకి ఇంత హక్కులు ఉన్నాయి అనుకుంటున్నారు? అచ్చోసిన ఆంబోతుల్లాగా మీరు వాళ్ళకి హక్కులు ఉన్నాయని మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఒక అమ్మాయి కనిపిస్తే మేము చేస్తాము అనే మాట మీ మీ నోట్లోంచి ఎందుకు వస్తుంది? దీన్ని మీరు సమర్థిస్తారా? సరే అనసూయ అనుకుందాం, సరిగా బట్టలు వేసుకోలేదనే అనుకుందాం, ఆమె పైన మీరు ఆమెకు ఆమెకు తెలియకుండానో ఆమెకు తెలుసో మీరు కామెంట్ చేస్తే ఆమె కంప్లైంట్ చేయనంత వరకు పర్వాలేదు. కానీ ఆమె ఎక్కడైనా రోడ్డు మీద కనిపించినప్పుడు ఆట పట్టిస్తాము అని అంటే, అదేమంటే నువ్వు బట్టలు సరిగా వేసుకోలేదు కాబట్టి నేను ఆట పట్టించాను అంటే పోలీసుల దగ్గర ఈ సమాధానం కుదురుతుందా? మనం ఎందుకు మరి సమాజాన్ని తప్పుదో పట్టిస్తున్నాము? శివాజీ లాంటి వాళ్ళు ఎందుకు తప్పుదో పట్టిస్తున్నారు? అలాగే ఆ పెద్ద మనిషి గరికపాటి నరసింహారావు ఎందుకు సమాజాన్ని తప్పుదో పట్టిస్తున్నాడు? వీళ్ళ మాటలు వింటే గనక ఏ పిల్లవాడైనా సరే తెలిసి తెలియని వయసులో అవును నాకు హక్కు ఉంది, ఆ అమ్మాయి సరిగా బట్టలు వేసుకోలేదు అందుకే నేను ఏమైనా చెయ్యొచ్చు అని
ఆ రీజన్ వల్ల నేను రెచ్చిపోయాను అనొచ్చు.
అని అని చెప్తే చట్టం ఒప్పుకుంటుందా? చట్టం నుంచి వీళ్ళు మనం పిల్లల్ని కాపాడుకోగలుగుతారా? ఇవాళ ఒక ఇరవై రెండేళ్ల పిల్లవాడు అంటే ఆ పిల్లవాడు చదువుకోవాలి, ఆ పిల్లోడు అవసరమైతే విదేశాలు వెళ్ళాలి, లేదు అనుకుంటే ఇక్కడ ఉద్యోగం చేయాలి. ప్రైవేట్ ఉద్యోగమా ప్రభుత్వ ఉద్యోగమా అనేది వేరే విషయం.
మైండ్ మారే టైం కదా.
No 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 mind సంగతి ఒకసేపు పక్కన పెట్టండి. ఇప్పుడు ఇతని మీద ఒక కేసు ఉందనుకోండి, పోలీస్ వెరిఫికేషన్ జరుగుతుంది, నీకు పాస్పోర్టే రాదు పోలీస్ వెరిఫికేషన్లో నీ మీద కేసు ఉంది అంటే మొదట్లోనే మోసం.
మొదట్లోనే మోసం.
మరి అప్పుడు వచ్చి వాళ్ళకి పాస్పోర్ట్ ఇప్పిస్తారా ఈ గరికపాటి నరసింహారావును ఈ శివాజీ వచ్చి? నేను అందుకే వాళ్ళిద్దరి గురించి నేను ఎక్కువ వర్రీ కావట్లేదండి. వాళ్ళిద్దరు మాట్లాడేశారు, అయిపోయింది. కానీ తొంభై ఐదు శాతం మంది శివాజీ వ్యాఖ్యలు కరెక్ట్ కరెక్ట్ అంటున్నారే, మీ పిల్లలు ఎవరైనా సరే ఇలా దొరికిపోతే శివాజీ వచ్చి జామీన్ ఇస్తాడా? మీ చావు మీరే చావాలి, కుక్క చావు చావాలి. ఇది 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 మీరు పిల్లలకి మీరు అది అర్థం చేసే చెయ్యాలి. వాళ్ళు ఎలా అన్నా ఉండనివ్వండి, మీకు ఆ హక్కు లేదు అని చెప్పాలి. ముప్పై సెకండ్ల పాటు ఏ అమ్మాయిని తేరిపార చూసే హక్కు లేదు అని చెప్పి పిల్లల్ని పెంచండి. ఇది ఇది బేసిక్ ఎడ్యుకేషన్. ఒక లీగల్ ఎడ్యుకేషన్ అవసరం ఉన్న సం పరిస్థితులు మన సమాజం ఉంది ఈరోజు. ఇట్లాంటి పరిస్థితుల్లో మీలాంటి అడ్డదిడ్డంగా మాట్లాడే వాళ్ళు వచ్చేసేసి మీ ఇష్టం, మీరు మగాళ్ళరా బుజ్జి అంటే సరిపోద్దా? ఎవరు బాధ్యత వహిస్తారు? ఇప్పుడు ట్రాఫిక్ కంట్రోల్ ఉందండి మనకి, సిగ్నల్ వ్యవస్థని మనం
పాటించాల,
ఒక్కొక్కసారి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా పాటించాల్సిందే. నేను ఈ సిగ్నల్ వ్యవస్థ కోసం వల్ల నేను వెయిట్ చేయాల్సి వస్తుంది అని సిగ్నల్స్ ఆపేసి మీ ఇష్టం అన్నాం అనుకోండి, అస్తవ్యస్తం అవుతుంది.
అస్తవ్యస్తం,
వెహికల్స్ యాక్సిడెంట్లు కావచ్చు, మనుషులు చచ్చేపోవచ్చు, వెహికల్స్ డ్యామేజ్ కావచ్చు,
ఊహ అందదు కూడా, ఏమవుతుందో,
ఊహకందని ఊహకందని విషాదం జరుగుతుంది అక్కడ, ప్రాణాలు కూడా కోల్పోతాం.
ప్రాణాలు కూడా కోల్పోతారు.
ఎందుకు? సిగ్నలింగ్ వ్యవస్థకి చట్టబద్ధత ఉంది కాబట్టి దాన్ని మనం గౌరవిస్తున్నాం, దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాం, మనం ఫాలో అవుతున్నాం.
కంట్రోలింగ్ అనేది ఇంపార్టెంట్ అంటారా మీరు?
ఎస్,
సెల్ఫ్ కంట్రోల్.
నేనేం చేయొచ్చు, నేనేం చేయకూడదు, డూస్ do knots, ఇది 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 నేర్పించాలి పిల్లలకు మనం ఈవేళ. అంతేగాని మీ ఇష్టం చెలరేగిపోండి. అసలు మొన్న నిధి అగర్వాల్ విషయంలో అక్కడికి వచ్చి ఆ అమ్మాయిని అల్లరి పెట్టిన వాళ్ళని జూమ్ కెమెరాల్లో చూసి వాళ్ళని అరెస్ట్ చేసి ఉంటే తెలిసుండేది. ఇది జరగకపోవటం చాలా తప్పు. ప్రభుత్వం ఈ విషయంలో, పోలీస్ వ్యవస్థ చాలా తప్పు జరిగింది. సుమోటోగా తీసుకుని కూడా చేయొచ్చు. సమంత విషయంలోనైనా అంతే. మీకు ఎవరిచ్చారు రా హక్కు? మీకు చూడాలనిపిస్తే రండి చూడండి, అంతవరకే. వాళ్ళు ముట్టుకునే హక్కు ఎవరు ఇచ్చారు మీకు? మీద మీద పడే హక్కు ఎవరు ఇచ్చారు? ఆల్మోస్ట్ బ్రతుకు జీవుడా అనుకుంటా కారు ఎక్కింది ఆ అమ్మాయి.
అవునండి,
దానికి వీళ్ళు ఏం చెప్తారు? అమ్మాయి బట్టలు సరిగా వేసుకోలేదు అంటారు. ఓకే, బట్టలు సరిగా వేసుకోకపోయినా మీరు అలా జంతువులా ప్రవర్తిస్తారా? మనుషులు ఉన్నారని కదా అమ్మాయి వచ్చింది. ఇది నేర్చుకోవాలి. ఇది మనము మన పిల్లలకి నేర్పించాలి, యువతకు నేర్పించాలి. కాన్స్టెంట్గా మనము చెప్పాల్సింది ఏంటంటే మీడియా ద్వారా కావచ్చు, లేకపోతే సినిమాల ద్వారా కావచ్చు, ఏ రకంగానైనా మనము సమాజ్ మొన్న కోర్టు సినిమా వచ్చింది, పోక్సో యాక్ట్ గురించి బ్రహ్మాండంగా ఒక చర్చ జరిగింది సమాజంలో.
హెల్దీ.
హెల్దీ.
ఇలాంటివి మాట్లాడండి. అదే అంతేగాని కొంతమంది బయలుదేరి పోక్సో యాక్ట్కి ఈకలు తోకలు పీకుతా కూర్చుంటే అది మీ డిస్కషన్కి పనికొస్తుందేమో కానీ ఒక ఒక చట్టం ఎందుకు చేస్తారు? సమాజంలో ఉన్న పరిస్థితులను బట్టి, అవసరాలను బట్టి, అలాగే పోరాటాల వల్ల చట్టాలు వస్తాయి. వాటిని మనం గేల్ చేస్తే ఏదైనా మార్పులు కావాలి అనుకుంటే మనం జ్యుడిషియరీ అని అడగొచ్చు. అలాగే ఈ అసభ్యత, ఈ వస్త్రధారణ దీనికి సంబంధించి కూడా కోర్టుకు వెళ్ళొచ్చు మనం. ఏమనంటే ఫలానా వ్యక్తుల వల్ల వాళ్ళు వేసుకునే డ్రెస్సులు అసభ్యంగా ఉన్నాయి, న్యూసెన్స్ క్రియేట్ అవుతుంది, డిగ్నిటీకి భంగకరంగా ఉంది, వాళ్ళపైన మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి కేసు వేయొచ్చు.
మీరు రైట్ చేస్తే you have a right to question అంటారా?
నేను రైట్ చేస్తే అనట్లా, మీకు ఎవరిపైనైనా ఇలాంటి అభ్యంతరాలు ఉంటే మీరు క్వశ్చన్ చేయొచ్చు, కోర్టును అడగొచ్చు, కోర్టుకు వెళ్ళొచ్చు, కోర్టు తలుపు తట్టొచ్చు. ఏమండి ఫలానా వ్యక్తి వేసుకున్న అసభ్యకరమైన దుస్తుల వల్ల మాకు ఇబ్బందిగా ఉంది, వాళ్ళు అసభ్యంగా ఉన్నారు, అశ్లీలంగా ఉన్నారు అని చెప్పి మీరు కోర్టుకు వెళ్తే కోర్టు ఏం చెప్తుందో చూడండి. అంతేగాని మీరు నేను తీర్పులను కాదు. మనం ఉన్న చట్టాల గురించి మాట్లాడుకుంటానికి పనికొస్తాను తప్పితే, లేదు ఒక అవసరమైన చట్టం గురించి కావాలంటే మాట్లాడతాను తప్పితే, దాన్ని వక్రీకరణ చేస్తే మనం పని మనం మనకు ఒక పబ్లిక్ డయాస్ ఒకటి దొరికింది, ఒక ప్లాట్ఫామ్ దొరికింది, మాట్లాడేటప్పుడు దీన్ని సరిగా ఉపయోగించుకోవాలి. అంతేగాని దొరికింది ఇంతే చాలు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, ఫేమ్ కోసం నేమ్ కోసం మాట్లాడితే దానివల్ల ఉపయోగం లేదు, దాంతోపాటు మీకు ఇబ్బందులు కూడా వస్తాయి.
ఫేమ్ కోసం కాదు,
అందుకే ఆయన మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళాడు. ఇంకా ఇంకా ఎవరైనా మహానుభావులు వెళ్ళాలనుకుంటే వెళ్దురు కానీ మహిళా కమిషన్ దగ్గరికి, వాళ్ళ లిస్ట్ కూడా రెడీ అవుతుంది, వెళుదురు కానీ ఆ సరదా కూడా తీర్చుకుందరు కానీ.
ముందు ముసలి పండుగ అంటారా?
అంతే అంతే.
Thank you so much madam. Thank you.